తాళ్లరేవు మండలం పోలేకుర్రు గ్రామానికి చెందిన వేగి నాగభైరవ ప్రసాద్కు అఫిషియల్ ఫేజ్లో స్థానం దక్కడంపై ఆయన హర్షం వ్యక్తం చేశారు. ముమ్మిడివరం నియోజకవర్గంలోని పదకొండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క క్రియాశీల మెంబర్షిప్ను వాలంటీర్ల ద్వారా సుమారు ప్రతి మండలానికి పదిహేను మంది క్రియాశీల మెంబర్షిప్ వాలంటీర్లు ఈ మెంబర్షిప్లో ఉన్నారన్నారు. తాళ్లరేవు మండలంలో మూడు వేల క్రియాశీల మెంబర్షిప్ తీసుకోవటం విశేషమన్నారు. ముమ్మిడివరం నియోజకవర్గంలో ఐదు వందల క్రియాశీలక మెంబర్షిప్ పూర్తి చేసిన ముగ్గురు వాలంటీర్లను పార్టీ అఫీషియల్ ఫేజ్లో స్థానం దక్కిందని, అందులో తాళ్లరేవు మండలం నుంచి అధిక సంఖ్యలో ఐదు వందల పదిహేడు క్రియాశీలక సభ్యత్వాలు చేయించిన తనకు పార్టీ అఫీషియల్ ఫేజ్లో స్థానం కల్పించడం ఆనందదాయకమన్నారు. మండలానికి చెందిన మరో ఇద్దరు నాలుగు వందలకు మించి సభ్యత్వాలు చేయించిన ముత్తుతి హరి, సత్య మణికంఠ, పుణ్యమంతుల సత్యబాబుతో పాటు ఎనిమిది మంది వంద క్రియాశీలక సభ్యత్వాలు చేయటం విశేషం. తనకు సభ్యత్వం చేయించే అవకాశం కల్పించిన అధినేత పవన్ కళ్యాణ్, మండల ప్రెసిడెంట్ అత్తిలి బాబురావులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.